సినీ తారలపై అభిమానాన్ని చాటుకోవడంలో ఒక్కొక్కరిది ఒక్కో శైలి. కొందరు కటౌట్లు, పాలాభిషేకాలతో తమ ప్రేమను చాటుకుంటుంటే మరికొందరు సేవా కార్యక్రమాలు చేపడుతుంటారు. అయితే ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాకు చెందిన సందీప్ అనే అభిమాని తన ఆరాధ్య నటి సమంతపై ఉన్న ప్రేమను వినూత్నంగా ప్రదర్శించారు. ఏకంగా ఆమెకు ఒక ఆలయాన్ని నిర్మించి అందులో సమంత విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. వివరాల్లోకి వెళితే బాపట్లకు చెందిన ఈ వీరాభిమాని నటి సమంతకు ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారు. అందులో బంగారపు రంగు ఉన్న సమంత విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. సోమవారం సమంత పుట్టినరోజు సందర్భంగా ఈ ఆలయం వద్ద ఆయన ప్రత్యేకంగా వేడుకలు నిర్వహించారు. సమంత విగ్రహం ముందు కేక్ కట్ చేసి తన అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన కొందరికి అన్నదానం కూడా చేశారు. ఈ అభిమాని సమంతకు గుడి కట్టడం, పుట్టినరోజు కేక్ కట్ చేసి అన్నదానం చేయడం వంటి దృశ్యాలతో కూడిన వీడియో ఒకటి ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా ప్రచారంలో ఉంది. ఈ వీడియోపై నెటిజన్లు, సమంత అభిమానులు భిన్నంగా రకరకాలుగా స్పందిస్తున్నారు. కొందరు అభిమాని చేసిన పనిని, నటిపై ఆయనకున్న ప్రేమను ప్రశంసిస్తుండగా మరికొందరు ఇలాంటి అతి ఆరాధన అవసరమా అని ప్రశ్నిస్తూ విమర్శలు చేస్తున్నారు. ప్రస్తుతం నటిగా విరామం తీసుకున్న సమంత నిర్మాతగా వ్యవహరిస్తున్న ఓ సినిమాతో త్వరలో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఆమె త్వరలోనే ఓ భారీ చిత్రంతో నటిగా రీ ఎంట్రీ ఇవ్వనుందనే ప్రచారం కూడా జరుగుతుంది.